తప్పుడు ధృవీకరణ పత్రాలు సమర్పించి అప్పటి ఆంధ్రా బ్యాంక్, ప్రస్తుత యూనియన్ బ్యాంకుకు లోన్ రూపంలో సుమారు 27 కోట్ల రూపాయల కుచ్చు టోపీ పెట్టిన 12 మందిని రామచంద్రాపురం పోలీసులు అరెస్టు చేసి సంగారెడ్డి జిల్లా కోర్టులో హాజరుపరిచారు. రామచంద్రాపురంలోని ఆంధ్రా బ్యాంకులో 2016లో అప్పటి ఆంధ్ర బ్యాంక్లో పనిచేస్తున్న manager, legal team, bank agency, chartered account సభ్యులందరూ కలిసి 15 కంపెనీలకు చెందిన వ్యక్తులకు బిజినెస్ లోన్ కింద తక్కువ విలువ గల స్థిర, చరాస్తులను ఎక్కువ వాల్యువేషన్గా చూపి లోన్ రూపంలో రూపాయలు 27 కోట్లు తీసుకున్నారు. తీసుకున్న లోన్లను 2 సంవత్సరాల వరకు సజావుగానే చెల్లించారు. సదరు బ్యాంకు ఇంటర్నల్ అధికారులు ఆడిట్ చేయగా అసలు విషయం బయటపడింది. దీనిపై 2021లో రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో కేసు నమోదవగా విచారణ చేపట్టారు. లోన్కు సంబంధించి అవకతవకలకు పాల్పడిన 12 మందిని ఈ రోజు అరెస్టు చేసి సంగారెడ్డి కోర్టుకు పంపించినట్లు చెప్పారు. V10 TV Telugu channel reporter Krishna Parankusham.
16లో ఆంధ్ర బ్యాంక్ లోన్కు సంబంధించిన అవకతవకలకు సంబంధించి 2021లో ఒక కేసు నమోదైంది. దానికి సంబంధించి ఈరోజు 12 మందిని అరెస్ట్ చేసి సంగారెడ్డి కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ఆ కేసులో వివరాలు ఏంటి అంటే, 2016 ఆంధ్ర బ్యాంక్ ఉన్నప్పుడు అందులో 15 కంపెనీలకు సంబంధించిన వివిధ వ్యక్తులు కంపెనీలకు బిజినెస్ లోన్ కింద డబ్బులు తీసుకోవడం జరిగింది. ఆ లోన్లు 2 సంవత్సరాలు వాళ్ళు సజావుగానే పేమెంట్ చేశారు. ఆ తర్వాత వెరిఫికేషన్లో ఈ అధికారులు తేల్చింది ఏందనగా, అందులో డాక్యుమెంట్స్, వాటి వాల్యుయేషన్స్, కొన్ని లోటుపాట్లను గుర్తించి వాళ్ళ లోన్లను రెన్యువల్ చేయడము ఆపేశారు. ఆ రెన్యువల్స్ ఆపేసిన తర్వాత వీళ్ళు పేమెంట్స్ ఆగిపోయినాయి. ఈ బ్యాంక్ వాళ్ళు ఇంటర్నల్ ఆడిట్ ఎంక్వైరీస్ చేసుకొని 2021లో అందులో ఉన్న అవకతవకల్ని నమోదు చేస్తూ ఈ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదు చేయించడం జరిగింది. ఆ కేసు నమోదు చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసి అందులో తేలిన అవకతవకల్ని గుర్తించి ఎవరెవరైతే తప్పులకు పాల్పడ్డారో వాళ్ళందరి మీద కేసు ఈరోజు నిరూపణ కావడంతో వాళ్ళందరినీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది.